ఓం మహాగణపతి నమః. ఈ వారము అనగా మే నాలుగు నుంచి మే పదవ తేదీ వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనము ఈ వారంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి వచ్చేసి మనకు మేషరాశిలో ఈ వారంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి ముఖ్యంగా మేషరాశిలోకి ఈ నెల ఏడవ తేదీ రోజు అంటే మే ఏడవ తేదీ రోజు సంచారం అనేది ఉంటుంది. అంటే బుధుని యొక్క మార్పు అనేది ఈ వారంలో గ్రహ సంచారం యొక్క మార్పు అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే మనకు గురువు వృషభ రాశిలో సంచారము, శని మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము. ఇది ఈ వారంలో స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు మనకి కర్కటక రాశి నుంచి కర్కటక రాశి, సింహరాశి, అదేవిధంగా కన్యరాశి, అదేవిధంగా తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాల్లో సంచారం కనుక మనం గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ పాల్గుని, అదేవిధంగా ఉత్తర పాల్గుని, చిత్త, స్వాతి నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో కనుక మనం చూసినట్టయితే వృశ్చిక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు ఈ వారం మొత్తము గోచరిస్తున్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే ఆదివారము కాస్త మనకి ముఖ్యంగా పనులు అనేవి నెమ్మదిగా జరుగుతాయి. మీకన్నా కాంపిటీటర్స్ ముందున్నారు అనేటటువంటి భావన మీ మనసులో కలుగుతుంది. అయితే దైవ దర్శనాలు అనేవి ఆదివారం ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. మీరు ఈ యోగా ధ్యానము చేయడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం అనేది మనకు ఈ ఆదివారం అనేది కనిపిస్తుంది. లేదా గుడులకు, గోపురాలకు సందర్శించేటటువంటి అవకాశాలు, పూజలు చేసేటటువంటి అవకాశాలు మనకు ఈ ఆదివారం అనేది ముఖ్యంగా గోచరిస్తుంది. అదే అదేవిధంగా తండ్రితో కానీ సంతానంతో కానీ కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈ ఆదివారం వృశ్చిక రాశి వారికి గోచరిస్తుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి, సంయమనం పాటించండి. తద్వారా చక్కటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇక సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారం, శుక్రవారం వరకు దాదాపు ఈ అన్ని రోజులు మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క సహోద్యోగులు పరిగణలోకి తీసుకుంటారు. తద్వారా మీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు, ప్రశంసలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాల గురించి ఎదురు చూస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అవి కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా సోషల్ నెట్వర్కింగ్ వల్ల మీరు మీరు అంటే మీకున్నటువంటి పరిచయాల వల్ల లాభదాయకంగా అనేది మనకు ఈ వారంలో చూడవచ్చు. ముఖ్యంగా సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటటువంటి అవకాశాలు కూడా మనకి వృశ్చిక రాశి వారికి ఈ వారంలో కనిపిస్తుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల చక్కటి లాభాలు కూడా మనకి వృశ్చిక రాశి వారికి ఈ వారంలో చూడవచ్చు. అన్ని విధాలా బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా అభివృద్ధి ఉంటుంది. బంధువులు, స్నేహితులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకి వృశ్చిక రాశి వారికి ఈ వారంలో అధికంగా గోచరిస్తున్నాయి. ఇక శనివారం కనుక చూసుకున్నట్టయితే కాస్త ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ప్రయాణాలకు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కాస్త చిన్న చిన్న గొడవలు ఉండేటటువంటి అవకాశాలు శనివారం గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ గొడవలకు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త సంయమనం, ఓపిక పాటించడం వల్ల వృశ్చిక రాశి వారికి ఈ వారం మొత్తము చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము తప్ప ఆదివారం కూడా చక్కటి ఫలితాలే కలుగుతున్నాయి. దైవ దర్శనాలు అనేవి ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సోమవారం కూడా దైవ దర్శనాలు ఉంటాయి. కాకపోతే సోమవారం నుంచి మొదలుకొని మనకి దాదాపు శుక్రవారం వరకు ఈ ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ రాశివారు ముఖ్యంగా మహాశివుణ్ణి పూజించడం వల్ల ఏదైతే అనుకూలమైనటువంటి ఫలితాలలో ఇంకా అభివృద్ధి అనేది కలుగుతుంది. తద్వారా ఈ వృశ్చిక రాశి వారు తమకున్నటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని మీరు వాటిని యూజ్ చేసుకునేటటువంటి అవకాశాలు, ఉపయోగించుకునేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఇవి స్థూలంగా వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.